యువత పోరు అంటే నిరుద్యోగులు ఉండాలి, నిరుద్యోగుల కోసం చేస్తున్నాం అన్నారు. అందులో ఎవరున్నారంటే మన ఏనుగు రోజా, వరుదు కళ్యాణి, ఇంకా మిగిలిన నాయకులు పైన బట్ట కింద పొట్ట ఎదర పొట్ట వేసుకున్నటువంటి నాయకులు అంతా, ఇంకా చోటా మోటా నాయకులు, వైసీపీలో ఉన్న నాయకులు అందరూ కలిసి పోరు, యువత పోరు అని చేస్తున్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇక్కడ కొసమేరుపు ఏంటంటే, ఎక్కడా కూడా ఏ ఏ ఏ నియోజకవర్గంలో చూసినా యువత లేదు, యువతి యువకులు ఎవరు లేరు, నిరుద్యోగ యువతి యువకులు ఎవరు లేరు. అంతా మేమే నిరుద్యోగులు అని చెప్పి, అంటే ప్రజలు వాళ్ళకు ఉన్నటువంటి అధికారాన్ని పీకేసరికి మేమే నిరుద్యోగులు అని చెప్పి రోడ్డెక్కి మాకివ్వండి నిరుద్యోగ భృతి, మాకు ఉద్యోగాలు లేవు, మా అధికారం పోయింది కాబట్టి అని అడుగుతున్నట్టు ఉంది. గత 5 ఏళ్ళు రాష్ట్రానికి ఎలాంటి కంపెనీలు రాలా. ఏదైనా కంపెనీ వస్తే ఉద్యోగాలు దొరుకుతాయి, ఎలాంటి కంపెనీలు రాలా. వచ్చిన కంపెనీలు బెదిరించి తరిమేసినటువంటి ఘనమైన చరిత్ర మన జగనన్న ఇది. అలాంటిది ఈరోజు కంపెనీలు తీసుకురావడానికి Nara Lokesh గారు ఎంత కష్టపడుతున్నారు అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు తెలుసు. కాబట్టి ఈరోజు మీరు చేస్తున్న పోరుబాట్లో ఎక్కడ ఒక్క నిరుద్యోగ యువతి యువకులు లేరు. మొత్తం మీ వైసీపీ పేటీఎం బ్యాచ్ మాత్రమే. Nara Lokesh గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, వైసీపీలో ఉన్నటువంటి మా ఆంబోతు రోజా గారు, అలాగే మిగిలిన వరుదు కళ్యాణి, వీళ్ళందరూ ఉద్యోగాలు లేవంట, నిరుద్యోగ భృతి కావాలని అడుగుతున్నారు. రేపు మనం ఇవ్వబోయే నిరుద్యోగ భృతితో పాటు వీళ్ళకు కూడా ఆ నిరుద్యోగ భృతిని కేటాయిస్తారని.